నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇచ్చింటే కదా ఎనిమిది మంది కార్పొరేటర్లు బీసీల్లో బలిజల్లో అయ్యేవాళ్ళు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, సర్పంచ్ రిజర్వేషన్లు ఎంతమంది కోల్పోయామో గత ప్రభుత్వాలు తెలియజేశాం. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అనేక సార్లు ఈ బలిజలకు బీసీ సర్టిఫికేట్ చేయాలని చెప్పి చెప్పాం. కానీ ఎటువంటి స్పందన లేదు. ఈరోజు దొమ్మర కులస్థానికి న్యాయం చేయాలనే ఉద్దేశంతో తక్కువ మా ఉన్న వాళ్ళని తీసుకొచ్చి మా జాతిలో కలిపి మా జాతిలో అవమానం చేస్తున్న ఈ కుటుంబ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ రాయలసీమలో తెలుగుదేశం పార్టీ రావాలా అని చెప్పి మేము ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి ప్రతి బలిజ కులానికి వెళ్ళి ఓటు అడిగాం, ఓటు వేయించాం. ఓటు వేయించిన తర్వాత ఈరోజు ప్రజల్లో ఒక్క ప్రతి నియోజకవర్గంలో జరిగే అవమానం, ఒక ఎస్ఐని, ఒక సిఐని, ఒక ఎంఆర్ఓని, ఒక ఆర్డీఓని కానీ వేయించుకునే పరిస్థితి ఉంది. ఎందుకంటే బలిజోడు వీడు వీడు వస్తే వాళ్ళు సాయం చేస్తాడు, వాళ్ళ వాళ్ళు సాయం చేస్తాడు అని చెప్పి ఇక్కడ కొంతమంది అడ్డుకుంటున్నారు. దీన్ని ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ బాబుకి తెలుసో తెలియదో మాకైతే తెలియదు. మేమైతే పోరాటం చేశాం. ఈ రోజు కానీ తెలుగుదేశం పార్టీలో ఆ పదవులు ఆరోపిస్తాడా? తెలుగుదేశం పార్టీలో మా పోరాటం ఒకటే ఒకటి, బలిజలకు న్యాయం చేయాలి. ఈ రాయలసీమలో మీరు ఇచ్చిన ఒక్క సీటు కానీ ఓడగొట్టింది అక్కడ మీకు తెలుసు రాయపేటలో, కానీ మళ్ళీ మళ్ళీ తీసుకొచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చారు. కడపలో మీరు చూశారు కాంట్రాక్టర్ పోస్టు చిన్న పదవి ఇచ్చి మమ్మల్ని అనుమా అవమానం చేశారు. పార్టీలో ఎవరు కష్టపడి ఉంటే వారికి ఇవ్వండి. బలిజల్లో రాయలసీమలో గతంలో రత్న సభాపతి గారు, రామచంద్రయ్య గారు, బాలకొండనాయుడు గారు, చెంగల్రాయుడు గారు చెప్పుకుంటూ పోతే మంచి పరిపాలన చేసిన ఉన్న నాయకులు ఉన్నారు. కానీ ఈ రోజు కానీ ఎదగనీయకుండా ఆ స్థాయిలో బద్వేలు కానివ్వండి, మైదుకూరు కానివ్వండి, జమ్మలమడుగు కానివ్వండి, కడప కానివ్వండి, రాయంపేట, రాయచోటి ప్రాంతాల్లో కానీ అధికంగా యాభై ఐదు వేలు అరవై వేలు మెజార్టీ ఉన్న బలిజలను అడగదొక్కుతున్నారంటే ఎవరు దొక్కుతున్నారు, ఎందుకు దొక్కుతున్నారని మీకు తెలుసు. కానీ వాళ్ళు మా ఓట్లు వేసుకొని మంత్రులు అవుతున్నారు, ఎమ్మెల్యే అవుతున్నారు. మేమైతే కింద స్థాయిలో కింద స్థాయిలో ఉన్నారు. కింద స్థాయిలో మమ్మల్ని కార్పొరేటర్లు కానీ, చిన్న సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ కాకుండా చేస్తున్నారంటే దానికి కారణం ఏ జాతి అని మీ అందరికీ తెలుసు. అది చంద్రబాబు నాయుడు గారికి మేము ఒకటే చెప్తున్నాం. ఇప్పుడు కానీ గతంలో మీరు రెండు వేల పద్నాలుగులో చూశారు, ఆ రోజు ముద్రగడ పద్మనాభం గారు చెప్పారు, బీసీలో చర్చలు ఉద్యమం చెప్పేశారు. ఆ రోజు మీరు ప్రభుత్వాన్ని పట్టించుకోలేదు. ఆ రోజు కానీ చంద్రబాబు నాయుడు గారు మూడు వందల మందితో కాపు నాయకులతో మీటింగ్ పెడితే గుంటూరులో చెప్పాం, సార్ ఖచ్చితంగా మీరు బీసీలో చేర్చాలి, మీరు రెండు వేల పద్దెనిమిది మేనిఫెస్టోలో పెట్టారు. కానీ ఎక్కడ కానీ ఈ రోజు ఈబీసీ రిజర్వేషన్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన పోయి పోయే ముందు దాన్ని అమలు చేశారు. ఇంతవరకు ఈబీసీ గవర్నమెంట్ వచ్చింది. చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మకుండా ఓడించాం, చంద్రబాబు నాయుడు గెలిపించాం. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు ఈబీసీ రిజర్వేషన్ అమలు చేయడం లేదు?
దాన్ని ఎందుకు ఈరోజు బలిజలను, ఎందుకంటే ఈబీసీ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు జరిగితే కొన్ని వేల మంది బలిజల పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, ప్రమోషన్లు వస్తాయి. కానీ ప్రభుత్వం ఎందుకు దీన్ని చిన్న చూపు చూస్తుంది అంటే బలిజల మీద ప్రేమ లేదా, ఓట్లు వేయించుకున్నప్పుడు లేదా? మీరు ఏదో పవన్ కళ్యాణ్ గారిని మేము ఒకటి చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారిని చూసి ఓట్లు వేసింది వాస్తవం. పవన్ కళ్యాణ్ అంటే గౌరవం ఉంది, ఆయన కానీ గొంతు విప్పాల్సిన అవసరం వచ్చింది. బలిజలకు అన్యాయం జరిగితే, ఎందుకంటే మీకు తెలుసు గతంలో ప్రభుత్వాలు కోల్పోయా, ఖచ్చితంగా ఈ ప్రభుత్వం దగ్గర ఒక ఆల్టర్నేటివ్ చేయాలనుకుంటున్నాం. నవంబర్ కానీ రెండో తేదీ కానీ కడపలో భారీ ఎత్తున బలిజ సభ జరగబోతోంది. ఆ సభలో కానీ కొన్ని తీర్మానాలు చేస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి అయితే మేము ప్రభుత్వంలో ఉన్నామని కాదు, మా బలిజలకు అన్యాయం జరిగితే ఎక్కడైనా పోరాటాలు జరగాలి. అలాగే ఎక్కడైతే గిరి బలిజలు పోతుంది చెప్పించడానికి మా కడప నుంచి వచ్చినందుకు ఆయన పూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఆయన పూర్తిగా మద్దతు తెలియజేస్తున్నాం. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి. జీవో ఐదులో, జీవో ఐదులో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జీవో ఐదులో, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జీవో ఐదులో
కూటమి ప్రభుత్వం వెంటనే,
పార్టీలకు అతీతంగా జీవో ఐదులో స్పందించాలి,
కూటమి ప్రభుత్వం వెంటనే, కూటమి ప్రభుత్వం వెంటనే, కూటమి ప్రభుత్వం వెంటనే.
స్పందించాలి, స్పందించాలి. ఈపీసీడబ్ల్యూ ఫైవ్ పర్సెంట్ అమలు చేయాలి. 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 కూటమి ప్రభుత్వం వెంటనే
జీవో పైన వెంటనే, జీవో పైన వెంటనే, జీవో పైన వెంటనే.
రద్దు చేయాలి.
ఈబీసీ ఐదు శాతం, ఈబీసీ ఐదు శాతం, ఈబీసీ ఐదు శాతం, ఈబీసీ ఐదు శాతం. నాయకత్వం, బలిజల నాయకత్వం, జై బలిజ, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు, జోహార్ శ్రీకృష్ణదేవరాయలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై బలిజ. జోహార్, జోహార్, జోహార్.